రైట్, బ్రేకింగ్ చూస్తున్న మాజీ సీఎం జగన్ పల్నాడు జిల్లా పర్యటనపై ఉత్కంఠ నెలకొంది. సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలో రెంటపాళ్లకు జగన్ మరికాసేపట్లో రానున్నారు. rentapalla చుట్టుపక్కల ఇరవై ఐదు పోలీస్ చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. జగన్ పర్యటన సందర్భంగా పోలీసులు భారీగా మోహరించారు. గత పరిణామాల నేపథ్యంలో పోలీసులు ఆంక్షలు విధించారు. జగన్ భద్రతా కాన్వాయ్తో పాటుగా వంద మందికి మాత్రమే అనుమతిస్తామని తేల్చి చెప్పారు. అయితే వైసీపీ నేతలు యథావిధిగా జగన్ టూర్కు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. జగన్ పర్యటనకు ఆంక్షలపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక అటు జగన్ పర్యటనకు వ్యతిరేకంగా నందిగామ అడ్డు రోడ్డు దగ్గర ఫ్లెక్సీలు వెలిశాయి. గో బ్యాక్ జగన్, అమరావతి ద్రోహి జగన్ అంటూ ఫ్లెక్సీలో రాసుకొచ్చారు. గమనించిన పోలీసులు తెల్లవారేసరికి ఫ్లెక్సీలను తొలగించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటనలో కొంతమంది అల్లర్లు సృష్టిస్తారని సమాచారం తమకు ఉందని జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు కూడా తెలిపారు. అల్లర్లు సృష్టించిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఆయన. ఇక శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన వారిపై తీవ్రమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు ఎస్పీ. రైట్, ఇక మాజీ సీఎం జగన్ పల్నాడు జిల్లా పర్యటనపై ఉత్కంఠ నెలకొంది. సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలో రెంటపాళ్లకు జగన్ మరికాసేపట్లో రానున్నారు. rentapalla చుట్టుపక్కల ఇరవై ఐదు పోలీస్ చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. జగన్ పర్యటన సందర్భంగా పోలీసులు భారీగా మోహరించారు. గత పరిణామాల నేపథ్యంలో పోలీసులు ఆంక్షలు విధించారు. జగన్ భద్రతా కాన్వాయ్తో పాటుగా వంద మందికి మాత్రమే అనుమతిస్తామని తేల్చి చెప్పారు. అయితే వైసీపీ నేతలు యథావిధిగా జగన్ టూర్కు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. జగన్ పర్యటనకు ఆంక్షలపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
rentapalla ఈ rentapalla గ్రామంలో ఉన్నటువంటి ఎక్స్సీఎం గారి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మాకు అందినటువంటి రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారము కొంతమంది బ్యాడ్ క్యారెక్టర్స్ వచ్చి అన్నెసరీగా law and order situations create చేయాలని, అనవసరమైనటువంటి కమోషన్ తీసుకురావాలని ప్రయత్నిస్తున్నట్టుగా మా నోటీస్కి వచ్చింది. అట్లా ఎవరైనా కానీ చేస్తే వాళ్ళ పట్ల చాలా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికి చాలాసార్లు చెప్తున్నాము, సెక్యూరిటీ కాన్వాయ్, అడిషనల్గా త్రీ వెహికల్స్, హండ్రెడ్ మెంబర్స్ని అలౌ చేస్తామని చెప్తున్నాము. మిగతా ఎవరైనా అన్నెసరీగా వచ్చినా అక్కడ వేరే విధంగా ట్రాఫిక్ కానీ ఎమర్జెన్సీ వెహికల్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు కలుగు చేసినా, సామాన్య ప్రజానీకానికి వాడి తాలూకా డైలీ రొటీన్స్ కానీ ఎటువంటి ఇబ్బంది కలుగు చేసినా కూడా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. వాళ్ళని మొబిలైజ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల కూడా తీవ్రమైన చర్యలు తీసుకుంటాము. చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ rentapalla గ్రామంలో ఉన్నటువంటి ఎక్స్సీఎం గారి ప్రోగ్రామ్ ఏదైతే